Hi friends, welcome to my channel. Rathod కూరగాయల బ్యాగ్తో గేట్ నుండి అమర్ ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉండగా చిత్రగుప్తుల వారు ఐడియా వేసి రాథోడ్ శరీరంలోకి ప్రవేశిస్తాడు. ఇక రాథోడ్ లాగా చిత్రగుప్తుల వారు పిల్లల్ని చదివిస్తున్న అనామిక దగ్గరికి వెళ్ళి బాలిక బాలిక బాగి బాలికకి నీ అవసరం ఉంది అన్న అంటూ చెప్తూ అనామికని కిందికి తీసుకొస్తూ ఉంటాడు. ఇక హాల్లో బాగి అనామిక ఒకరినొకరు చూసుకొని ఏంటా ఎవరు పిలిచారు అన్నట్టు ఒకరికొకరు సైగలు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు రాథోడ్ ఇలా అంటూ ఉంటాడు అనామికని, ఆ బాగి బాలిక మంగళసూత్రం వెనుక ఏదో ఉందంట చూడొకసారి అని అంటూ ఉండగా బాగి తన స్కార్ఫ్ని పక్కకి జరిపి తన మంగళసూత్రాన్ని చూసుకుంటూ ఉంటుంది. ఏముందా అని చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరి అది చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. స్వామీజీ చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి తనకి. ఒక్కసారి అనామిక బాగి తాళిని తాకితే తన గతం అంతా గుర్తుకు వస్తుందన్న మాటలు గుర్తుకు తెచ్చుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అనామిక బాగి దగ్గరికి వెళ్ళి స్కార్ఫ్ని పక్కకి జరిపి తాళిని ముట్టుకోబోతూ ఉంటుంది. ఇప్పుడు అనామిక బాగి తాళిని తాకకుండా మనోహరి ఏ విధంగా అడ్డుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.